మా అమ్మ గొప్ప తల్లి అండి. ఎందుకంటే భగవద్గీత చెప్పినటువంటి విషయాల్ని చక్కగా అనుసరించి ఆహారం ఆ విధంగా బయట తినకుండా సరైనటువంటి ఆహారం తీసుకొచ్చాడు. ఒక వెన్న చిలికి నెయ్యి చేయాలంటే అది సమయం సూర్యోదయంలో వాళ్ళు చిలకాలి, చిలికి ఆ టైంలోనే తీయాలి. అది తీసిన వెన్న అలా ప్రాపర్గా వచ్చి దాని నుంచి వచ్చినటువంటి నెయ్యి మాత్రమే అది ఔషధంగా మారుతుంది. అంతే తప్ప మధ్యలో వీళ్ళు ట్వీక్ చేసేసి పాల నుంచి వెన్న తీసి ఆ వెన్నని ఎప్పుడో కాసి ఎప్పుడు చేస్తారో మిషన్లతో తీసి దాన్ని నెయ్యి అని చేసి దానిలో కెమికల్ కలిపి వాసన రావడం, స్మెల్ రావడం కోసం ప్యాకింగ్లు చేసి ఇస్తే అది ఆరోగ్యమా అనారోగ్యమా? అది అనారోగ్యమే అవుతుంది. మరి కొలెస్ట్రాల్ పెరిగిపోతుందంటే ఇవన్నీ కూడా నూనెలు కానీ నెయ్యిలు కానీ ఇలానే రాంగ్ ప్రాసెస్లో తయారవుతుంది. అంటే కదా కోల్డ్ ప్రెస్ ఆయిలే ఉండేది ఎప్పుడు కూడా, గానుగ ఆయిల్ వాడుతున్నాం. ఇప్పుడంతా రిఫైన్డ్ ఆయిల్, తర్వాత ఇవన్నీ కూడా హాట్ ప్రాసెస్లో చేసినటువంటి కొలెస్ట్రాల్ వస్తూ ఉంది. దాంట్లో ఎన్నో ట్రాన్స్ ఫ్యాట్స్ ఉంటాయి, ట్రాన్స్ ఫ్యాట్స్ అంటాం దాన్ని. అవన్నీ కూడా గుండె జబ్బులు రావడానికి కారణమవుతూ ఉన్నాయి. బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతూ ఉన్నది, అన్ని రకాల సమస్యలు వస్తున్నాయి. మరి ఇలా నూనెలు కల్తీ అయిపోయి మన తిండి అంతా కూడా కల్తీ అయిపోతుంది. మరి ఇదంతా కూడా మరి మార్చాలంటే ఫస్ట్ మనం మారితే చాలు, తర్వాత చూద్దాం, సమాజం అదే మారుతుంది. ఫస్ట్ ఎవరు కూల్ డ్రింక్లు తాగకపోతే కూల్ డ్రింక్ ఫ్యాక్టరీ వాళ్ళు తయారు చేస్తారా? తయారు చేయరు కదా. సో ఫస్ట్ మనం ఆపేస్తే, మన పిల్లలు ఆపేస్తే ఒక కుటుంబం మారింది కదా. అలా అన్ని కుటుంబాలు మారుకుంటూ వెళ్దాం. మనకి ఫస్ట్ మనం ఆరోగ్యం ఇవ్వాలి, మనం ఒక ఆదర్శంగా నిలవాలి. ఇది ఒక చిన్న ప్రచారంగా సేవ్ ఎర్త్ బీ హెల్దీ అని చెప్పి ఈ ప్రచారంతో నేను 30,000 కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేశాను. సైకిల్ ప్రపంచవ్యాప్తంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్కి, లండన్ నుంచి ఇండియాకి, కానీ హిరోషిమా నుంచి నాగసాకికి ఇలా ఈ యాత్ర చేశాను. ఎందుకంటే భూమిని రక్షించాలనేటువంటి బాధ్యత మనిషి మీద ఉండాలి. నా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలనే బాధ్యత కూడా మనిషి మీద ఉండాలి. ఈ రెండు అందరికీ ఉండాలి. అది పాడు చేసేది ఏది కూడా మనం స్వీకరించడానికి వీలు లేదు, అది అధర్మం కింద లెక్క. అందుకనే స్వామి వివేకానంద ఏం చెప్పారంటే సింపుల్గా, నీ శరీరాన్ని కానీ మనసుని కానీ బుద్ధిని కానీ చెడగొట్టేది ఏదైనా ఉందంటే దాన్ని leave it as a poison, దాన్ని విషతుల్యంగా వదిలేసామన్నారు. మరి ఇప్పుడు జరుగుతున్నది ఏంటి? మీడియా అంతా కూడా మన సినిమాలు కానీ టీవీలు కానీ ఏమవుతున్నాయి? మొబైల్లో పిల్లలు అలవాటు అయిపోయి ఎలా తయారైపోతున్నారు? దానికి కారణం ఏంటి? రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతాం, రాంగ్ ఫుడ్స్ వెళ్ళిపోతున్నాయి, రాంగ్ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఇదంతా కూడా అనారోగ్యాన్ని చోటు చేసుకోవడానికి ఆరోగ్యాన్ని పోగేసుకునే బదులు ఆరోగ్యాన్ని చెడగొట్టుకుని రోగాల్ని కొని తెచ్చుకుంటున్నారు. అలా ఉదాహరణకి మొబైల్ ఎడిక్ట్ అయిపోయినటువంటి వ్యక్తులు ఎంతోమంది చిన్నపిల్లలు ఆటిజం, అనేక రకాల డిసీజులు, మెంటల్ డిసీజుల్లోకి వెళ్ళిపోతా ఉన్నారు. అంత గొప్ప భవిష్యత్తు ఇవ్వాల్సినటువంటి చిన్నపిల్లలు, పసిపిల్లలు అలా నాశనం అయిపోవడానికి కారణం ఏమైంది? అది వాళ్ళకి తప్పు కాదండి, parents తప్పు అన్నా.